హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అద్దె భార్యలో ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ అయినా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఆ స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి. అద్దె భార్య గ్రీన్ కలర్ పట్టు చీరలో చేతి నిండా గాజులు వేసుకుని, మెడలో నల్లపూసలతో, నుదుటిన సింధూరంతో మొహం పూర్తిగా వారికి తెలియకుండా ఉండడానికి మాస్క్ పెట్టుకుని నిలబడి ఉన్న ధాత్రిని చూసి, ఎంతైనా జర్నలిస్ట్ కదా, కొంచెం బ్రెయిన్ వాడినట్లుంది అని మనసులో అనుకున్నాడు ఆకాష్. అంతా బాగానే ఉంది కానమ్మా, ఆ మాస్క్ కూడా కొంచెం తీస్తే తమరి మొహాన్ని పూర్తిగా చూసి ఆకాష్ గారి భార్య ఆయన పక్కన ఎలా ఉంటారో చూసి మేము సంతృప్తి పడతాం కదా, రిక్వెస్టింగ్గా అడిగాడు ఇన్స్పెక్టర్. ఆ మాటతో ఆకాష్ వైపు చూసింది ధాత్రి. తీసావో చంపేస్తా అన్నట్లు ఆమె వైపు చూస్తూ ఉన్నాడు అతను. ఇది మరీ బాగుంది, వాడేమో తీయమంటాడు, వీడేమో చంపేస్తాను అంటాడు, మధ్యలో నాకేంటి ఈ రోకలి పోట్లు అని మనసులో అనుకుంటూ ఏం చేయాలో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంది ధాత్రి. మిమ్మల్నే మేడం, ఒక్కసారి ఆ మాస్క్ తీయండి మళ్ళీ అడిగాడు ఇన్స్పెక్టర్. ఈ సచ్చినోడికి నా మొహం చూసే వరకు నిద్ర పట్టి చచ్చేటట్లు లేదు. ఒకరి తర్వాత ఒకరు ఏం ఫుట్బాల్ ఆడుకుంటున్నారా బాబు నాతో అనుకుంటూ, మీరు ఇంత రిక్వెస్ట్గా అడుక్కుంటున్నందుకైనా సరే మాస్క్ తీసి మీకు నా ఫేస్ చూపించాలని ఉంది ఇన్స్పెక్టర్ అన్నయ్య. కానీ మా వంశాచారం ప్రకారం పెళ్ళైన 16వ రోజు పండగ వరకు మొగుడికి తప్ప మరో మగాడికి మొహం చూపించకూడదు అని చచ్చిపోయిన మా బామ్మ నాతో చెప్పింది. ఇప్పుడు ఆ ఆచారాన్ని పక్కన పెట్టి మీకు నా మొహాన్ని చూపిస్తే చచ్చిన మా బామ్మ పిశాచాయి వచ్చి మిమ్మల్ని పీడించుకుని తింటుంది అన్నయ్య. ఆ తర్వాత మీ వంశంలో ఒక్కరికి కూడా పెళ్ళి అనేది ఎవ్వరికీ జరగదు. దానికి మీరు సిద్ధమే అంటే చెప్పండి, ఇప్పుడే మాస్క్ తీసేసి నా ఫేస్ మీకు చూపిస్తా అంటూ మాస్క్పై చేయి వేసింది ధాత్రి. ఆ మాటతో కంగారుపడి, అయ్యో వద్దమ్మా, పెద్దవాళ్ళు పెట్టిన ఆచారాలన్నీ పక్కన పెడితే దానికన్నా అపచారం మరొకటి ఉండదు. 16 రోజుల పండగ అయిపోయాక నేనే మీ ఇంటికి వచ్చి నీ మొహం చూస్తాను కదా, అప్పటి వరకు నువ్వు ఇలాంటి సాహసాలు చేయొద్దమ్మా కొంచెం భయంగా అన్నాడు ఇన్స్పెక్టర్. దాంతో విసుగ్గా అతని వైపు చూస్తూ, నీకు ఇన్స్పెక్టర్ జాబు ఎవడిచ్చాడ్రా వెధవా, అదేదో కాకమ్మ కథ చెప్తే నువ్వు అడ్డంగా తల ఊపేస్తున్నావు, ఛీ భలే దొరుకుతారు ఇలాంటి వాళ్ళు నాకు అనుకుంటూ అసహనంగా ఫీల్ అవుతూ ఉంది మేఘన. అయితే ఇంకా మేం బయలుదేరతామన్నయ్య, ఇంటి దగ్గర మాకు చాలా పనులున్నాయి అని ఆకాష్ వెళదామా అంటూ ప్రేమగా అతన్ని పిలిచింది ధాత్రి.
ఆ పిలుపు ఆకాష్ మనసును తాకడంతో అతని కళ్ళల్లో ఏదో తెలియని కాంతి వచ్చి చేరింది. అదే సమయంలో ఆ పిలుపు మేఘన గుండెల్లో ఆరని మంటని కూడా రేపింది. ధాత్రి నడుము మీద చేయి వేసుకుని దగ్గరికి లాక్కుని పద అన్నట్లు కళ్ళతోటే చెప్పి ముందుకు ఆమెని తీసుకుని వెళుతూ ఉన్నాడు ఆకాష్. ఆ చర్యతో ధాత్రి పెదవులపై కూడా చిన్న చిరునవ్వు. He's my hero, ఎప్పటికీ నీతో కలిసి ఉండే అదృష్టాన్ని నాకిస్తావా అని మనసులోనే అతని అడుగుతున్నట్లు అనుకుంటూ అతని వైపు చూస్తూ ముందుకు అడుగువేసింది ఆమె. తన ముందు నుంచే వారిద్దరూ చిలక గోరింకల్లా వెళ్ళిపోవడం చూసిన మేఘన కళ్ళు అసూయతో ఎరిపెక్కాయి. బాబోయ్, ఈ ఫైల్స్ ఏంట్రా బాబు, ఎంత సర్దినా ఇంకా నేనున్నాను అంటూ కళ్ళ ముందు కనిపిస్తూనే ఉన్నాయి. కార్పొరేట్ కంపెనీలో జాబ్ అంటే కష్టపడకుండా కూర్చుని సంపాదించుకోవచ్చు అనుకున్నాను. కానీ ఇలా పిఏకి పని మనిషికి తేడా లేకుండా పోతుందని అస్సలు అనుకోలేదు అని అనుకుంటూ నొప్పిగా అనిపిస్తూ ఉన్న తన చేతులను నొక్కుకుంటూ ఉంది సహస్ర. ఆమె మాటలు ఇరిటేషన్ తెప్పించడంతో, ఏయ్ నీ నోరు అస్సలు మూతపడదా? వర్క్ చేసుకుంటూనే అరిచాడు ఆనంద్. సచ్చినోడు, వీడివి పాము చెవులనుకుంటా, ఎంత మెల్లగా మాట్లాడుకుంటున్నా కూడా వినిపించి చచ్చిపోతున్నాయి అనుకుని, అది చాలా కష్టమైన పని సార్, నేను చిన్నగా ఉన్నప్పుడు నాకు ఇంకా మాటలు రావడం లేదు అని మా అమ్మ నాకు వస ఎక్కువగా పోసేసిందంట. అప్పటి నుంచి ఆగకుండా ఇలా మాట్లాడుతూనే ఉన్నాను సార్ అంది సహస్ర. అది ఇప్పుడు మా పాలిట నసలా తయారైందనమాట అనుకుని, మంచి డాక్టర్ని చూసి నిన్ను తీసుకువెళ్ళి మళ్ళీ జీవితంలో మాట్లాడకుండా ఆపరేషన్ చేయించి పడేస్తాను. అప్పుడు లైఫ్ లాంగ్ మూగదానిలో సెటిల్ అయిపోవచ్చు. ఆ తర్వాత మీ అమ్మ ఎంత వసపోసినా లాభం లేకుండా పోతుంది. నోరు మూసుకుని పని చేయి అరిచాడు ఆనంద్. ఉక్రోషంగా అతని వైపు చూస్తూ, ఎంత పని చేయమంటారు సార్? వచ్చిన దగ్గర నుంచి పని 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 చేస్తూనే ఉన్నాను. ఏదో పిఏ జాబ్ అంటే ఆశపడి ఇక్కడి వరకు వచ్చాను. ఇలా పని మనిషి పోస్ట్ అంటే ఇక్కడ దాకా రావాల్సిన అవసరం ఏముంది? మా ఇంటి దగ్గర నాలుగు ఇళ్ళు చూసుకునేదాన్ని కదా కోపంగా అరిచింది సహస్ర. నీకున్న క్వాలిఫికేషన్కి ఈ పోస్ట్ ఇవ్వడమే ఎక్కువ. అయినా బుద్ధున్నవాడు ఎవడైనా నిన్ను పని మనిషిగా పెట్టుకుంటాడా? అడిగాడు ఆనంద్. ఏ మీరు పెట్టుకోలేదా? అంటే మీకు బుద్ధి లేదా? అడిగింది సహస్ర. దాంతో మంట నశాలానికి అంటడంతో చైర్లోంచి ఫాస్ట్గా లెగిసి మెరుపు వేగంతో ఆమె దగ్గరికి వెళ్ళి వెనక ఉన్న గోడకి ఆమెను హోల్డ్ చేసి, ఏంటి వాగుతున్నావు? నాకు బుద్ధి లేదా? బుద్ధి లేకే నిన్ను జాబ్లో పెట్టుకున్నాను అనుకుంటున్నావా?
అలా అనుకుంటే అది నీ భ్రమ మాత్రమే. నేను బుద్ధి లేక నిన్ను జాబ్లో పెట్టుకోలేదే, నీకు బుద్ధి వచ్చేలా చేయాలి అని పెట్టుకున్నాను. పొద్దున గుడిలో అందరూ ఉన్నారని ఓ తెగ రెచ్చిపోయి అందరిలోనూ నన్ను అవమానించావు కదా, నీకు ధైర్యం ఉంటే ఇప్పుడు నోరు తెరిచి మాట్లాడవే చూస్తాను అన్నాడు ఆనంద్. అప్పటికే బిక్క చచ్చిపోయిన సహస్ర భయంగా అతని వైపు చూస్తూ ఉండిపోయింది. ఆమె చెయ్యి అతని చేతిలో పడి నలిగిపోతూ ఉండడంతో ఆమె కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉన్నాయి. అయినా ఆ గుడి కట్టింది నువ్వా? నా దగ్గర డబ్బుంది, అది విసిరేస్తే ఆ దేవుడు కూడా ఎదురు వచ్చి నాకు దర్శనమిస్తాడు. అలాంటిది నువ్వెవరే నన్ను ఆపడానికి? You know I am Anand, the great Anand Raj. నా చుట్టూ ఉన్న వాళ్ళే నాతో మాట్లాడడానికి భయపడి చస్తారు. అలాంటిది నువ్వు అందరిలో నన్ను ఎదిరించి ఒక సామాన్య వాళ్ళలాగా అందరితో క్యూలో వచ్చేలాగా చేస్తావు కదూ. నిన్నంత తేలిగ్గా ఎలా వదులుతాను అనుకున్నావు? ఇది నీకు ఆఫీస్ అనుకుంటున్నావా? కాదు, నరకం. ఇక్కడ రోజుకో శిక్ష ఉంటుంది నీకు. నువ్వు చేసిన తప్పుకి ఆ శిక్ష అనుభవిస్తూ నా ఈగో సాటిస్ఫై అయ్యే వరకు ఇక్కడ పని పేరుతో చాకరీ చేయవలసిందే అన్నాడు ఆనంద్. అప్పటికే కళ్ళ నుండి కన్నీరు ధారాళంగా కారిపోగా, నన్ను వదలండి, నేను మా ఇంటికి పోతాను ఏడు మొహం పెట్టుకుని చెప్పింది సహస్ర. ఎక్కడికే పోయేది? ఇక్కడికి రావడం మాత్రమే నీ చేతిలో ఉంది. ఇక్కడ నుంచి పోవడం అంటే పైకే తప్ప ఇంటికి పోవడానికి కుదరదు. మర్యాదగా చెప్పిన వర్క్ ఫినిష్ చేసి నాకు ఒక మంచి కాఫీ కలుపుకొని తీసుకురా ఆర్డర్ వేశాడు ఆనంద్. ఏంటి కాఫీనా? కప్పలా నోరు తెరిచింది సహస్ర. అప్పుడే కంగారుగా గదిలోకి వచ్చిన విహారీ సార్ అంటూ గట్టిగా అరిచి వాళ్ళిద్దరూ ఉన్న పొజిషన్ చూసి ఏం చేయాలో అర్థం కాక నీళ్లు నములుతూ పక్కకు తిరిగి నిలబడ్డాడు అతను. దాంతో ఆమెను వదిలి కొంచెం దూరం జరిగి, చెప్పు విహారీ, తెలిసిందా అడిగాడు ఆనంద్. హా తెలిసింది సార్. ఆమె పేరు ధాత్రి. ట్రెండింగ్ న్యూస్ అనే ఛానల్లో వర్క్ చేస్తుంది. మార్నింగ్ గుడిలో జరిగిందంతా రికార్డ్ చేసి మీ మీద ఇలాంటి చెత్త ఆర్టికల్ రాసి న్యూస్ టెలికాస్ట్ అయ్యేలా చేసింది ఆమె చెప్పాడు విహారీ. సరే పద, ముందు దాని అంతు తెలిచి వద్దాం, ఆ తర్వాత దీని సంగతి చూద్దాం అని చెప్తూ వెళుతూ వెనక్కి తిరిగి, నేను వచ్చేసరికి నా రూమ్ నీట్గా ఉండాలి, కాఫీ నా టేబుల్ మీద ఉండాలి. ఇందులో ఏది మిస్ అయినా నువ్వు మిస్ అయిపోయావు అని మీ వాళ్ళు రేపు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారు, గుర్తుపెట్టుకో అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు ఆనంద్. అతను వెళ్ళడంతో నేల మీద కుప్పకూలి, ఓరి నాయనో, వీడెక్కడి శాడిస్ట్ బాసురా బాబోయ్! ఈ సిటీలో ఇంకెక్కడా కంపెనీలు లేనట్లు, వాటిలో ఇలాంటి శాడిస్ట్ బాసులు లేనట్లు, నీ కర్మ కాలి వచ్చి వచ్చి సైకోపోత్ దగ్గర ఇరుక్కుపోయావు కదే సహస్రో. ఇప్పుడు నీ బ్రతుకు గోదారనే సహస్రో. సముద్రంలో దొరికిన చేపపిల్లని బాగా కాలుతున్న నూనెలో వేపుకుని తిన్నట్లు నిన్ను వేపుకు తినడానికి సిద్ధంగా ఆ రాక్షసుడు ఉన్నాడే, వాడి నుంచి నువ్వు ఎట్లా తప్పించుకుంటావే సహస్రో అని శోకండాలు మొదలుపెట్టి ఏడుస్తూ కూర్చుంది ఆమె. పర్వాలేదు, బాగానే మేనేజ్ చేశావు, ఫోన్ చూసుకుంటూనే అన్నాడు ఆకాష్. వెటకారంగా నవ్వుకుని, చెయ్యక చేస్తానా? చెయ్యకపోతే నీ చేతిలో చేస్తానని తెలుసు కదా, అందుకే ఎవరో షూటింగ్ కోసం వాడి విప్పేసిన బట్టలని తెలిసి కూడా కష్టంగా కట్టుకుని వాటి నుంచి వస్తున్న చెమట వాసన ఇష్టంగా భరిస్తూ, ఆ వాసన మీ ఎవరికీ తెలియకుండా పర్ఫ్యూమ్తో మేనేజ్ చేస్తూ మీ ముందుకు వచ్చాను. సమయానికి నా బ్యాగ్లో మేకప్ కిట్ ఉండడం కూడా సిచ్యువేషన్కి బాగా కలిసొచ్చింది అని అనుకుంటూ, మీరే వార్నింగ్ ఇచ్చారు కదా సార్, ఈ విషయం బయటికి రాకూడదు అని. అందుకే సమయానికి ఈ ఐడియా రావడంతో ఇలా చేశాను నెమ్మదిగా చెప్పింది ధాత్రి. బాగానే చేశావు, కానీ నువ్వొకటి మర్చిపోయావు. నేను వార్నింగ్ ఇచ్చింది నాకు పెళ్ళైన సంగతి బయటికి తెలియకూడదు అని. నేను పెళ్లి చేసుకున్నది ఎవరినో తెలియకూడదు అని కాదు. కానీ ఇక్కడ నువ్వు ఏం చేసావో నీకు ఐడియా ఉందా? అడిగాడు ఆకాష్. దాంతో పచ్చి వెలక్కాయ గొంతులో పడినట్లయింది ధాత్రికి. అంటే ఇప్పుడు ఈ విషయం అందరికీ తెలిసిపోతుందా? భయంగా అడిగింది ఆమె. ఆకాష్కి పెళ్ళి అయింది, నేనే అతని భార్యని అంటూ అందరి ముందుకు వచ్చి నిలబడితే ఆ విషయం అందరికీ తెలియకుండా గుట్టుగా ఎలా ఉంటుందనుకుంటున్నావు? సీరియస్గా అడిగాడు ఆకాష్. అతని కళ్ళు కోపంతో ఎరుపెక్కగా వాటి నుండి వస్తున్న మంటల్లో పడి తను ఎక్కడ మాడి మసైపోతుందో అన్న భయంతో అతన్ని చూస్తూ, I'm so sorry sir, నేను మీ భార్యగా బయటికి తెలియకూడదు అని అనుకున్నాను, కానీ అసలు మీకు పెళ్లి జరిగినట్లు బయటికి తెలియకూడదు అన్న విషయాన్ని నేను పూర్తిగా మర్చిపోయాను. అసలు ఇంత పెద్ద తప్పు ఎలా చేశానో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. కొంచెం అదురుతున్న గుండెతో భయం భయంగానే అతని వైపు చూస్తూ చెప్పింది ధాత్రి. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు తిరిగిపోతున్నాయి. It's okay. ఈ విషయాన్ని ఎలా మేనేజ్ చేయాలో నాకు బాగా తెలుసు. కానీ నువ్వు ఇంకొక్కసారి నీ అతి తెలివితేటలు ఉపయోగించి అందరి ముందు నన్ను ఆకాష్ అని పిలవడం కానీ, నువ్వు నా భార్యగా ఎక్స్పోజ్ అవ్వాలని చూడడం కానీ చేశావో అక్కడికక్కడే చంపి పడేస్తాను. నిన్ను చంపితే నన్ను అడిగేవాళ్ళు కూడా ఎవ్వరూ ఉండరు. అర్థమైందా? ఆమె వైపు సూటిగా చూస్తూ చెప్పాడు ఆకాష్. అవును సార్, నన్ను ఏం చేసినా అడిగేవాళ్ళు ఎవరు ఉండరు. దిక్కు ముక్కు లేనిదాన్ని కదా, నేను చస్తే మాత్రం ఎవరు పట్టించుకుంటారు? బాధగా అంది ధాత్రి. ఆ క్షణం ఆమె కళ్ళల్లో తిరిగిన కన్నీరు చూసిన ఆకాశ మనసు బాధతో మెలిపడింది. అయినా సరే ఆ బాధని పక్కకి నెట్టేసి, ఏ తప్పుకైనా సరే పనిష్మెంట్ ఉండాలి ధాత్రి, అప్పుడే ఆ తప్పు మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉంటుంది అని ఆకాష్ అనగానే ఆ కారు ఆగింది. సార్, ఒక 10 నిమిషాల్లో వస్తాను అని చెప్పి కార్ డ్రైవర్ కారు దిగి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దాంతో చుట్టూ చూసిన ఆమెకి ఎవరూ లేని లోన్లీ ప్లేస్లో ఆ కారు ఆగినట్లు అర్థమయ్యింది. ఏం జరుగుతుంది ఇక్కడ అని ఆమె అనుకునే లోపలే ఆకాష్ ఆమె నడుం చుట్టూ చేతిని వేసి ఆమెను దగ్గరికి లాక్కున్నాడు. ఒక్క క్షణం వాళ్ళిద్దరి కళ్ళు కలుసుకున్నాయి. ఆ కళ్ళలో ఏవో భావాలు కదలాడుతూ ఉన్నా ఆ భావాలేంటో వారి హృదయాలు అర్థం చేసుకోలేకపోతున్నాయి. తన మరో చేతితో ధాత్రి మొహం మీద ఉన్న మాస్క్ని మెల్లిగా కిందకి లాగి ఆత్రంగా ఆమె పెదవులను అందుకున్నాడు ఆకాష్. దాంతో గట్టిగా కళ్ళు మూసుకుని అతని మెడ చుట్టూ చేతులు వేసింది ధాత్రి. ముందు సుకుమారంగానే మొదలైన ఆ ముద్దులో రాను రాను గాఢత పెరుగుతుంది. ఒక రాక్షసుడిలా రక్తం పీల్చే జలగల ఆమె పెదవులపై పంటితో ఘాట్లు పెడుతూ ఆమె రక్తాన్ని పీల్చేస్తూ ఆమెను చాలా బాధకి గురి చేస్తూ ఉన్నాడు ఆకాష్. ఆ బాధని మనసులోనే అదిమి పెట్టుకుంటూ కళ్ళ నుండి కన్నీళ్లు కారుస్తూనే ఉంది ఆమె. కానీ అతన్ని దూరం నెట్టే ప్రయత్నం కానీ, వద్దు అని చెప్పే ప్రయత్నం కానీ ఆమె ఏమాత్రం చేయడం లేదు. అతని మరొక చెయ్యి ఆమె నడుముని గట్టిగా ఒత్తుతూ చేతి గోళ్ళని ఆ నడుము లోపలికి దించుతూ ఉంది. తెల్లగా ఉండే ఆ ప్రదేశం మొత్తం ఎర్రగా రక్తం బయటికి చిందేలా కందిపోయి గోళ్లు దిగిన చోట చిన్నగా చర్మం పగిలి బయటికి రక్తం కనిపిస్తుంది. ఆ తర్వాత ఏం జరుగుతుంది? ధాత్రి దగ్గరికి ఆవేశంగా బయలుదేరిన ఆనంద్ ఆమెను ఏం చేయబోతున్నాడు? ఆమెని ఆనంద్ ఏమీ చేయకుండా ఆకాష్ ఆపగలడా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.